Hello friends, welcome back to our channel. సనాతన ధర్మం శాశ్వతమైనది, దీనికి ఆది అంతం లేదు. ధ్రి అనే పదం నుంచి ధర్మం వచ్చింది. ధ్రి అంటే కలిసి ఉండటం, అంటే నిరంతరం కలిసి ఉండటమే సనాతన ధర్మం. హిందూ మత వేద సంప్రదాయాల్లో సనాతన ధర్మం లోతుగా పాతుకుపోయింది. ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక మత సంస్కృతికి కారణమైంది. ధర్మం ప్రతిచర్యకు ఆధారం. ఎవరికి వారే స్వయంగా తెలుసుకోవాల్సిన విషయం అంటూ శ్రీకృష్ణుడు భగవద్గీతలో పేర్కొన్నారు. సనాతన ధర్మం లేదా హిందూ మతం సర్వం దైవం అనే విషయాన్ని బలంగా నమ్ముతుంది. సనాతన ధర్మం గొప్ప మార్గదర్శకమైనది పురాతన పండితులు బలంగా నమ్మారు. కాబట్టి వారి బోధనలు, విధానాలను చాలామంది అనుసరించాలని అనుకుంటారు. కానీ భౌతిక అంశాల ఆధారంగా మానవ జాతి ఉద్భవించింది. అతి ముఖ్యమైన అంశాలను ఇతరులకు తెలపడం వల్ల దేవతలకు ఆగ్రహం వస్తుందని కొందరు ఋషులు హెచ్చరించారు. ముఖ్యంగా ఈ 5 విషయాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ చేయరాదట. సనాతన ధర్మంలోని ఓ శ్లోకం వీటి గురించి తెలుపుతుంది. లేఖని పుస్తిక నారి ప్రహస్తంన దియతే అంటే పెన్ను, పుస్తకం, భార్యను ఎవ్వరికి అప్పుగా ఇవ్వరాదు. అలాగే ఇతరుల నుంచి తీసుకోరాదు. నిమిషం పని కోసం పెన్ను ఎవరికైనా ఇచ్చినా లేదా తీసుకున్నా దాన్ని గుర్తుంచుకోవాలి. సనాతన ధర్మంలోని మంచి కర్మలకు కలం ప్రధాన ఆయుధం. మీ కలం ఎవరికైనా ఇస్తే మీ కర్మలను వారికిచ్చినట్లే. విజ్ఞానం, తెలివితేటలను మోసుకుపోయే వాహకం పుస్తకం. మీరు ఉపయోగించే పుస్తకాన్ని తాత్కాలికంగా ఎవ్వరికి ఇవ్వకండి. కావాలంటే కొత్త పుస్తకం కొనివ్వండి. కానీ వినియోగించే దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వరాదు. ఇలా చేస్తే మీ జ్ఞానం, తెలివితేటలను వారు తీసుకున్నట్లే. జీవిత భాగస్వామి మీ గౌరవానికి ప్రతిబింబం. పొరపాటున వారిపై మరొకరికి అధికారం ఇచ్చే క్షణంలో మీ జీవితాన్ని కోల్పోతారు. అలాగే ఏదైనా పరిస్థితులలో పరాయి వ్యక్తి భాగస్వామిని కూడా కోరుకోవద్దు. సనాతన ధర్మం ప్రకారం ఉపయోగించే చేతి రుమాలు అత్యంత పవిత్రమైనది. ఇది మీ నుదుటిపై స్వేదం, దుమ్మును పారద్రోలుతుంది. చాలామంది దీనిని జేబుల్లోని పర్సుల్లోనూ ఉంచుకుంటారు. ఇది మన సంపదలను ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఉపయోగించిన కర్చీఫ్ను ఇతరులకు ఇస్తే సంపదను పోగొట్టుకున్నట్లే. ఒకవేళ ఇవ్వాలనుకుంటే దాన్ని శుభ్రం చేసిన తర్వాతే ఇవ్వండి.
స్నేహితులు, కుటుంబంలోని ఇతరుల దుస్తులను చాలామంది ధరిస్తారు. ఇది మాత్రం చాలా చెడు అలవాటు. సనాతన ధర్మం ప్రకారం ఇతరుల వస్త్రాలను ధరిస్తే శత్రుత్వంతో పాటు ప్రతికూలతలు కూడా మార్పిడి జరిగి పేదరికానికి దారితీస్తుంది. వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం ఎవరైనా ధరించిన దుస్తులను వేసుకుంటే శుక్రుడు ప్రభావం బలహీనంగా ఉంటుంది. పాత దుస్తులను దానం చేయాలనుకుంటే వాటిని శుభ్రం చేసి ఇవ్వండి. ఈ సనాతన ధర్మం ఎంత గొప్పదంటే దీన్ని శాస్త్రవేత్తలు కూడా తలవంచారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.